నమస్తే అందరికి, welcome to new video. ఇవాళ మేము సీతాఫలకాయలు అయితే తెంపుతాను. ఇది ఎక్కడన్నా కాదు, మా ఇంటికాడనే. మా సీతాఫలకాయ చెట్లు రోడ్డుకుంటాయి. ఇక రోడ్డుకుంటే ఎవరన్నా నూకుంటారా? పెద్ద పెద్ద మంచిగా కనిపిస్తాయి, అందరు తెంపుకొని పోతారు. ఇక మా వాళ్ళు వచ్చి సీతాఫలకాయలు తెంపుతాం నాన్న, అన్ని అందరు తెంపుకపోతారు అన్నారు. చేతికి అందేటి అని తెంపకపోయారు. ఇక గైకట్ట కట్టి తెంపాల్సిన పరిస్థితి వచ్చింది. గైకట్ట కట్టి పైనుంచి కోస్తా అంటే కండ్ల దుమ్ము పడుతుంది. తెంపినందుకు ఫలితంగా మాత్రం సీతాఫలకాయలు అయితే పెద్దగానే ఉన్నాయి ఈసారి. సీతాఫలకాయ చెట్లు రోడ్డుకుంటాయి, మళ్ళీ రోడ్డు పొంటే మురికాలు ఉంటది. ఆ కాలువలో పడకుండా సీతాఫలకాయలు తెంపేసరికి చాలా ఇబ్బంది అయింది. గైకట్ట పట్టుకొని చెట్టును కింది కానీ ఆ చెట్టుకు కాయలు పట్టుకొని తెంపినాం. అట్లా కొంచెం లేట్ అయింది. ఇగో ఈ సీతాఫలకాయ అయితే మంచిగా చేయి నిండా పెద్దగా ఉన్నది. ఇగో చెట్టు మీద పండ్లు అయితే బాగానే దొరికినాయి. ఇగో మాగిన పండు అయితే చూడలే. ఇగో ఎంత గైకట్ట కట్టినా కట్టెతోటి తెంపితే అసలే అందుతలేవు. ఇక చేసేదేం లేక మీదికి నేనే ఎక్కిన. సరే ఉంటా మళ్ళా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. బాయ్.